నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మోడీ ప్రభుత్వ పనితీరు గురించి నేను ఏదైనా పాజిటివ్ వీడియో చేస్తే చాలు, అంత సీన్ లేదు, ఈమె బీజేపీ మోదీ గురించి అంత పబ్లిసిటీ పిచ్చితో చెప్తోంది అంటూ కొంత మోదీ ద్వేషులు వెక్కిరిస్తూ కామెంట్స్ చేస్తూ ఉంటారు, నా మీద వీడియోలు చేస్తూ ఉంటారు. ఇటువంటి మోడీ ద్వేషులకు మంట పుట్టించే మరో వార్త తీసుకొచ్చిన నేను. ఏంటంటారా, ప్రపంచ వృద్ధికి కీలక చౌదక శక్తిగా భారత్ ఎదుగుతోంది అంటూ ఐఎంఎఫ్ చీఫ్ భారత ఆర్థిక వృద్ధిపై తన అభిప్రాయం వ్యక్తం చేశారు. గతంలో కూడా ఐఎంఎఫ్ లేదా ప్రపంచ బ్యాంక్ భారత అభివృద్ధి గురించి మంచిగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఏనాడు అంటే ఏ ప్రధానమంత్రి పాలనా సమయంలోనూ కూడా ఇలా భారతదేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకువెళ్లే అంత శక్తివంతంగా తయారైందని చెప్పలేదు. అది మోదీ గారి హయాంలోనే జరిగింది. ఇదే విషయాన్ని ఏఐ పర్ప్లెక్సిటీని అడిగితే, స్వతంత్రం వచ్చిన తర్వాత ఐఎంఎఫ్ భారత్ను వివిధ దశల్లో ఆర్థిక సంస్కరణలు చేసినందుకు ప్రశంసించినప్పటికీ ప్రపంచ వృద్ధికి ప్రధాన చోదక శక్తి అంటే కీ గ్లోబల్ గ్రోత్ ఇంజిన్గా స్పష్టంగా మరియు పదే పదే ప్రకటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హయాంలోనే మొదటిసారి జరిగిందంటూ చెప్పింది. ఇక అసలు ఐఎంఎఫ్ ఎండి ఏం మాట్లాడింది అంటే, భారత ఆర్థిక వ్యవస్థపై IMF managing director Kristalina Georgieva చాలా ప్రశంసలు కురిపించారు. భారతదేశం పెద్ద స్థాయిలో చేసిన సంస్కరణలు అంటే income tax reforms, GST reforms, infra మీద భారీ ఎత్తున పెట్టుబడులు, PLI scheme మరియు డిజిటల్ ఎకనామీ వేగవంతమైన అభివృద్ధికి దోహదపడ్డాయని చెప్పారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇంకా పూర్తిగా స్థిరపడని పరిస్థితుల్లో అంటే కోవిడ్ షాక్ నుంచి భారతదేశం ప్రపంచ అభివృద్ధి కోసం ఒక కీలక ఇంజన్గా నిలిచిందని ఆమె ప్రకటించారు. ప్రపంచ బ్యాంక్ 2025-26కి భారత వృద్ధి రేటు ముందుగా అంచనా వేసిన 6.3% నుంచి పెంచి 6.5% ఉంటుంది అని అంచనా వేసింది. మరోవైపు ఐఎంఎఫ్ కూడా భారత ఆర్థిక వ్యవస్థ పెరుగుదలపై చాలా సానుకూలంగా ఉంది. ఈ సంవత్సరం కూడా ప్రపంచంలో అత్యధిక వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలుస్తుందని చెబుతూ భారతదేశం 2025-26 ఆర్థిక వృద్ధి రేటును ముందు అంచనా వేసి 6.4% నుంచి పెంచి 6.6% చేసింది. 2025 ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో భారత ఆర్థిక వృద్ధి 7.8%గా తేలింది. ఇది మొదట్లో అంచనా వేసి దానికన్నా ఎక్కువ అని చెప్పింది. అలాగే అమెరికా టారిఫ్ ఆంక్షలు ఉన్నా, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒడిదొడుకులు ఉన్నా కూడా భారత ఆర్థిక వ్యవస్థ ఒత్తిడికి గురి కాకుండా ఉంది అని 2024-25 సంవత్సరంకి ప్రపంచ ఆర్థిక వృద్ధి రేటు అంచనాలు కేవలం 3.2% మాత్రమే ఉండగా భారత వృద్ధి రేటు 6.6% సాధించడం చాలా గొప్ప విషయంగా పేర్కొంది. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రపంచ వృద్ధి రేటు అంచనాలు 3.7% నుంచి తగ్గించి 3.2% చేసిన సమయంలోనే భారత వృద్ధి రేటుని పెంచడం గమనార్హం. అలాగే ప్రపంచ రేటింగ్ సంస్థలన్నీ కూడా భారత వృద్ధి రేటుపై తమ అంచనాలను ఏ విధంగా ఇచ్చాయంటే S&P Global 6.5%, FITech 6.9%, Modi 6.5%, Crisil 6.5%. అందువల్ల ట్రంప్ భారత ఎకనామీని డెడ్ ఎకనామీ అనగానే రాహుల్ మోడీ ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేశాడు అని చెప్పడం కేవలం వాళ్ళ కడుపు మంట తప్ప నిజం కాదు అని ప్రపంచ ఆర్థిక సంస్థలన్నీ గంట కొట్టి మరీ చెప్తున్నట్లయింది. మరి నేను చెప్తే వీళ్ళకి ఎందుకు కడుపు మంటో నాకు అర్థం కావట్లే. కడుపు మంట వాళ్ళంతా దీనికి ఏం సమాధానం చెప్తారని నేను వెయిట్ చేస్తున్నా. ఇంతకు మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం rvoice political ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి రెండు మన ఛానల్స్ రోజు చెప్తున్నాను. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.